అసలు టెట్ ఎగ్జామ్కు బాగా చదివి మంచి మార్కులు స్కోర్ చేసి డిఎస్సిలో ఈసారన్నా ఉద్యోగం సాధించి తీరుతా అని ప్రిపరేషన్ మొదలుపెట్టిన. కానీ అర్థం కానటువంటి పరిస్థితి ఏంటంటే, ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో టెట్ ఎగ్జామ్ దగ్గరకు వచ్చింది కదా, ఈ టెట్ ఎగ్జామ్ దగ్గరకు వచ్చే కొద్దీ సమస్యలు కూడా చాలా పెరిగిపోతున్నాయి. ఏం చేయాలో అర్థం కానటువంటి పరిస్థితి. ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారము వీటిని దాటుకొని టెట్ ఎగ్జామ్లో స్కోర్ ఎలా సాధించాలనేటువంటి ఆలోచనతోటి ఆలోచన చేస్తున్నా, కానీ ఆ ఆలోచనతోటి సమయం అనేటువంటిది వేస్ట్ చేస్తున్నా. మరి ఏం చేయాలో అర్థం కావడం లేదు. ఇది ఒక రకంగా ఉంటే, అసలు లేనిపోని సమస్యలు ఇప్పుడు ఈ క్షణంలో నాకే రావడం అనేటువంటిది ఎంతవరకు సమంజసం? ఆ దేవుడు కూడా కరుణిస్తలేడు నాకు అనేటువంటిది మరొక సమస్య. అర్థం కానటువంటి పరిస్థితి ఏంటంటే, నేను ప్రిపేర్ అయిదామని మొదలుపెట్టినప్పుడు చాలామంది అప్పుడు ప్రిపరేషన్ మొదలుపెట్టలే, వాళ్ళ సబ్జెక్ట్ అయిపోయినాయంట, నాది మాత్రము కావడం లేదు. అసలు ఏంటో ఏందో ఈ గందరగోళ పరిస్థితి. ఎప్పుడు చూసినా ముందు బాగానే ప్రిపేర్ అవుతున్నా, కానీ ఎగ్జామ్ దగ్గర వచ్చేటప్పుడే నేను చాలా డిస్టర్బ్ అవుతున్నా. చాలామంది ఏమో ఈ లాస్ట్ మినిట్లోనే బాగా చదవాలంటారు, కానీ నేనేదో కాన్సన్ట్రేషన్ కోల్పోతున్నా, ఏం చేయాలో అర్థం కానటువంటి పరిస్థితి. ఒక్కసారి వీటన్నిటి గురించి వాస్తవంగా మాట్లాడుకుంటే, కొంతమందికి అసలు ఇలా ఉంటుందా, ఇలా అవుతుందా, నా లైఫ్లో నాకే కావడం అనేటువంటి జరుగుతుందా ఈ రకంగా అని ఆలోచిస్తూ ఉంటారు కామన్గా. ఈ సమస్యలన్నీ ఒకేసారి చుట్టుముట్టాయి, ప్రిపరేషన్ ఆగిపోవడం అనేటువంటి జరిగింది. కానీ నేను సాగిపోవాలంటే ఏం చేయాలి అనేటువంటిది ఈ వీడియోలో పూర్తిగా మాట్లాడుకోవడానికి ప్రయత్నం చేసినట్లయితే, ఫస్ట్ వీలైతే లైక్ వేసుకోండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మొదటిగా ఆలోచించినట్లయితే ఫస్ట్ ఇప్పుడు టార్గెట్ ఏంటంటే టెట్లో మంచి మార్కులు సాధించి డిఎస్సిలో ఉద్యోగం సాధించడం అనేటువంటి ప్రాథమికమైనటువంటి కర్తవ్యం మనది అనే ప్రిపరేషన్ మొదలుపెట్టాము. బాగానే ఉంది, ఇన్ని రోజులు బాగానే చేశాము. సెవెంటీ పర్సెంట్ ప్రిపరేషన్ అనేటువంటిది పూర్తి చేశాము. ఈ మిగిలిన థర్టీ పర్సెంట్ అనేటువంటిది పూర్తి చేయడానికి అసలుకి సమయం దొరకడం లేదు, చదువుదామంటే ఇంట్రెస్ట్ రావడం లేదు, సమస్యలు కూడా అధికమైపోయినాయి. ఆర్థికపరమైన సమస్యలు కావచ్చు, అదేవిధంగా అనారోగ్యపరమైనటువంటి సమస్యలు కావచ్చు, అదే రకంగా బంధువులతోటి కావచ్చు, లేకుంటే నా స్నేహితులతోటి కావచ్చు, ఇవన్నీ నాకు చుట్టుముట్టాయి. మరి నేను ఏం చేయాలి, నాకు చుట్టుముట్టాయి, వీటిని ఛేదించి నేను అనుకున్నది సాధించే విధానం ఏదన్నా ఉందా అంటే హండ్రెడ్ పర్సెంట్ ఉందండి. ఒక్కసారి ఆలోచించినట్లయితే ఈ సమస్యలు అధికంగా వస్తున్నాయంటే మనం సక్సెస్కు దగ్గర ఉన్నప్పుడే ఎక్కువగా వస్తుంటాయి. ఈ సమయంలోనే సరిగ్గా మనము కాన్సన్ట్రేషన్ చేసి ఇంకా కాన్ఫిడెన్స్గా చదివితే తప్పకుండా ఉద్యోగం సాధిస్తాం. ఇప్పుడు చూడండి, కామన్గా చాలామంది చాలా వాటికి రియాక్ట్ కావడం, ఇప్పుడు కుటుంబ సమస్యలు ఉన్నాయి ఏదన్నా, తర్వాత దాని గురించి మాట్లాడుకోవచ్చండి. ఇప్పుడు మాట్లాడకున్నా దానివల్ల నష్టం లేదు అనుకున్నప్పుడు దానికి తీసి తృణపాయంగా ఒక గడ్డి పరకని ఇట్లా తీసివేసినట్టు తీసివేయాలని మనసులో నుంచి. చాలా జాగ్రత్త వినండి. ఇంకోటి, ఫ్రెండ్స్ తోటి పార్టీ, డిసెంబర్ థర్టీ ఫస్ట్ కావచ్చు, ఫస్ట్ కావచ్చు, సంక్రాంతి కావచ్చు, ఏదైనా కావచ్చు అండి, వాటిని కూడా ఇట్లా పడేయచ్చు. వాడేమనుకుంటాడు వీడేమనుకుంటాడు అవన్నీ వదిలిపెట్టండి. ఫస్ట్ నీ అంతట నువ్వు ఆలోచించు. ఒకరి గురించి ఆలోచించే మన జీవితం ఇప్పటికీ ఇలా అయిపోయింది. నీ గురించి నువ్వు ఆలోచించే సమయం ఇది. కాబట్టి అవన్నీ వదిలిపెట్టు. ఇంకా చాలా సమస్యలు ఏమవుతాయంటే ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు ఇప్పుడే దానికి మనం చేపించుకోవాలనుకున్నప్పుడు మాత్రం చేపించుకో. మిగతా సమస్యలు కుటుంబ సమస్యలు కావచ్చు, ఆర్థికపరమైనటువంటి సమస్యలు కావచ్చు, స్నేహితులతో పార్టీలు కావచ్చు, లేకుంటే వేరే వాళ్ళు ఏం చెప్తున్నారు అనేటువంటిది అన్నిటికీ నువ్వు రియాక్ట్ కాదు మిత్రమా. అసలుకి నీ జీవితంలో నువ్వు సాధించాలనే గోల్ అనేటువంటిది నీ ముందులో కనిపించాలి. ఇంకా ఇంకా సమస్యలన్నీ ఇంకా పది రోజులకే ఎగ్జామ్ ఉంది, పదిహేను రోజులకే ఎగ్జామ్ ఉంది అంటే బిందాస్గా ఉండాలి. ఏంద్రా వీడు పది రోజులకే ఎగ్జామ్ ఉంది టెన్షన్ లేదు అని పక్కోడు పరిశాన్ కావాలి. అట్లా మనము ప్రశాంతంగా చదువుకోవాలి. ప్రశాంతంగా మనం అనుకున్న టార్గెట్ను రీచ్ కావడానికి ఈ క్షణం అనేటువంటిది చాలా చాలా ఇంపార్టెంట్. వీటిని బాగా ఉపయోగించుకోగలిగిన వాళ్ళే సక్సెస్ సాధించగలరు మిత్రమా. నీకు ఏ సమస్యలు ఉన్నా సరే కాన్సన్ట్రేషన్ రావడం లేదు. నీకు ఉద్యోగం రావాలంటే కాన్సన్ట్రేషన్ అనేటువంటి తప్పకుండా వస్తుంది. ఒక్కసారి ఆలోచించు, నీ కుటుంబ పరిస్థితులు ఏ రకంగా ఉన్నాయి, ఆర్థిక పరిస్థితులు ఏ రకంగా ఉన్నాయి, మీ అమ్మా నాన్నకు నువ్వేం చెప్పొచ్చావు, పది మంది స్నేహితులు నీకు ఏం చెప్పారు, నువ్వు సాధించలేవని చెప్పారు, సాధించి తీరుతానే ఇక్కడ దాకా వచ్చాము. ఇక్కడ ఆగిపోతే ఎట్లా, ఆగమైపోతావు మిత్రమా, ఆలోచించుకో. అసలుకి ఉన్నటువంటి సిచ్యువేషన్ వేరు. ఆయనకు రెండు నెలల నుంచే ప్రిపేర్ అవుతున్నాడు, ఆయన మూడు నెలల నుంచే ప్రిపేర్ అవుతున్నాడు, అవన్నీ వదిలిపెట్టు. అసలు నేను ఎంతవరకు ప్రిపేర్ కాగలుగుతా, నేను ఎన్ని మార్కులు సాధించగలుగుతా అనేటువంటిది ఈ క్షణంలో ఆలోచించాలి. కానీ ఆయన గురించి ఈయన గురించి వాళ్ళు అట్లంట వీళ్ళట్లంట, సగం జీవితం వాళ్ళ గురించి వీళ్ళ గురించి మాట్లాడే సగం టైం వేస్ట్ అనేటువంటిది అవుతుంది. జాగ్రత్త సుమ. పుస్తకాలు నీ జీవితానికి మార్చగలిగేటువంటి బలమైన ఆయుధాలని నమ్ముతున్నావు, వాటిపైన ఫోకస్ పెట్టు. తప్పకుండా నిన్ను మారుస్తుంది, నీ జీవితాన్ని మారుస్తుంది, నీకు ఒక స్టేటస్ అనేటువంటి తీసుకొచ్చి పెట్టేటువంటిది ఇది. కాబట్టి వీటిపైన ఫోకస్ పెడదాం. ఏది ఏమైనా స్నేహితులు పిలిచారు తర్వాతనే రియాక్ట్ కాకు, బంధువులు పిలిచారు రియాక్ట్ కాకు, పార్టీ చేసుకుందాం రారా అన్నారు రియాక్ట్ కాకు, అరే నేనే తినిపిస్తా నేనే చూపిస్తా రారా సినిమాకని చెప్పారు అయినా రియాక్ట్ కాకు. నేనేం చెప్తున్నా, నువ్వేం చెయ్యదలుచుకున్నావో నీ జీవితంలో నిన్ను సక్సెస్ సాధించడానికి కలిగేటువంటి మార్గాలు ఏమున్నాయో వాటిపైన రియాక్ట్గా, వీటిపైన అస్సలు కాకు. కాబట్టి ఒకటి గుర్తుపెట్టుకో, అన్నిటికీ మించింది నీవు అనుకుంటే సాధించగలవు.
కాబట్టి తప్పకుండా సమస్యలు ప్రతి ఒక్కరికి వస్తాయి. ఇప్పుడు ప్రిపేర్ కాలేదనుకో, అసలుకి నాకు తెలిసింది ఏంటంటే కావలసిన టైంలో అసలైన టైంలోనేమో మనం వెనక్కి పోతున్నాము, ఏది లేనప్పుడు మాత్రం నేను ప్రిపేర్ అవుతా, నేను ప్రిపేర్ అవుతా, నేను సాధిస్తా, నేను అది చేస్తా, ఇది చేస్తా అని ముందు కొరుకొస్తే లాభం ఏమి లేదు. అది అవసరం ఉన్నప్పుడే అవసరానికి అనుగుణంగా అనుకున్నది సాధించడానికి నువ్వు ముందడుగు వేయాలి. కానీ అవసరం లేనప్పుడు, నోటిఫికేషన్ లేనప్పుడు బాగా చదువుతా చేస్తా ఇప్పుడు చూడు అని సవాలు విసరడం మన జీవితానికి అలాగే ఆగిపోతుంది. ఒక్కసారి ఆలోచించు మిత్రమా. తప్పకుండా నువ్వు అనుకున్నది సాధించాలంటే మాత్రము తప్పకుండా అన్నీ వదిలిపెట్టు, ఈ పుస్తకాన్ని పట్టు. నువ్వు అనుకున్నది సాధించే క్రమంలోనే నీ ఆలోచన ధోరణి ఉండాలి. అసలు పక్క వాళ్ళ గురించి నీకు అవసరం లేదు. నువ్వేం సాధించాలి, నువ్వు ఎలా అనుకున్నావు, నీ స్టేటస్ ఏంది, నీ జీవితంలో ఎలా ఉండాలనుకుంటున్నావు, ఇవన్నీ కూడా నీ ముందు ఇప్పుడు కదిలే ఆడుతున్నాయి. కాబట్టి ఆ రకంగా నీ ప్రిపరేషన్ ఉండాలి ఈ పదిహేను రోజులు, ఇరవై రోజులు, నెల రోజులు. కాబట్టి సమస్యలు అందరికీ ఉంటాయి, వాళ్ళలాగా మనం కాదు, మనమేంటో చూపించుకుంటే అవన్నీ వదిలిపెట్టు. ఇప్పుడు నీ జీవితంలో నువ్వు సక్సెస్ సాధిస్తే వాటంతట అవే సమస్యలు పరిష్కారం అనేటువంటిది అవుతాయి. ఇది వాస్తవము, ప్రాక్టికల్గా నాకు అనిపిస్తుంది కాబట్టి చెప్తున్నా. ఎస్ఆర్నో కామెంట్ చేయండి. కాబట్టి అందరికీ వదిలిపెట్టు, నువ్వు సక్సెస్ సాధించడానికి నీ ముందున్నటువంటి మార్గంలోనే నువ్వు నడవాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఒకటి గుర్తుపెట్టుకో, మనం సక్సెస్ సాధించడానికి మనకు లాగే వాళ్ళు చాలామంది ఉంటారు, వీడు ఎక్కడ ముందలు పోతాడోరా అని. కానీ సక్సెస్ సాధించిన తర్వాత మనం వెనక్కి తిరిగి చూస్తే ఎవ్వరు ఉండరు. ఎందుకంటే లాగిన వాళ్ళు కూడా పక్కన వచ్చి శభాష్ అంటారు మనకు. కాబట్టి ఒకసారి ఆలోచించుకో, తప్పకుండా నువ్వు ఏర్పరచుకున్నటువంటి నీ లక్ష్యాన్ని చేరుకునే క్రమంలోనే నీ జీవితం అనేటువంటిది కొనసాగాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ని తప్పకుండా నీ యొక్క మార్గాన్ని నువ్వు ఏర్పరచుకున్నావు, తప్పకుండా ఆ మార్గం గుండా పరిగెత్తే సమయంలో నడిస్తే వెనుకబడిపోతావు. పరిగెత్తాల్సిన సమయంలో పరిగెత్తు, అదేవిధంగా నడవాల్సిన సమయంలో నడువు. ఇప్పుడు పరిగెత్తి రీచ్ కావాల్సినటువంటి సమయం ఇది. తప్పకుండా అదే రకంగా నీ ప్రిపరేషన్ కొనసాగించు మిత్రమా. సో ఏది ఏమైనా ఎప్పటికప్పుడు నీకైతే అప్డేట్స్ ఇస్తూ ఉంటాను. వీలైతే మన ఛానల్ని లైక్ చేసుకోండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching, all the best. Jai Hind.